హలో హలో డ్రాలో ఏడవ నెంబర్ అయినటువంటి శ్రీ అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చింతకుంట శంకరయ్య గారు, అన్నల్లూరు గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనలో మన ముందు ముస్తాబా లాగుతున్నటువంటి జత చిరునామా బార్డర్లో గమనించుకోవాలా. ఇవి గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు. రాబోలా మీ నుంచి స్పందన జత చివరికి వెళ్ళిపోతాయి.
ఏనా ఫ్యాన్ ఫ్యాను
ఆలస్యం చేయరాదు. ఎనిమిదవ జత బార్డర్లే బార్డర్లో గమనించుకోవాలా.
ఫ్యాన్ అది కానీ
బండ టచ్ చేయని కొలతలు ఎక్కడికే స్వీకరించబడును. రాష్ట్ర అంతర్రాష్ట్ర నియమ నిబంధనలు ఏ విధంగా ఉన్నాయో ఆ యొక్క నియమ నిబంధనల యొక్క గాంధీనగరంలో కూడా వర్తిస్తాయి కాబట్టి ఆ యొక్క పశు పోషకులు గమనించుకోవాలి.
మొత్తం పది జతలనా?
బార్డర్లైన్ టచ్ అయిందా?
బార్డర్ లైన్ టచ్ అయితే కొలతలు అక్కడికి కమిటీ వాళ్ళు గమనించుకోవాలా. తగిలించేటట్టు ఒక్కరా మిస్.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మొత్తం పది జతలు అన్న, యాభై మంది చూస్తున్నారు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. శ్రీ శ్రీ సీత లక్ష్మణ హనుమత్ సమేత శ్రీ రామచంద్ర స్వామి వారి నూతన విగ్రహ ధ్వజ శిఖర ప్రతిష్ట కుంభాభిషేక మహోత్సవాన్ని పురస్కరించుకుని వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు మండలం ఏక నంద్యాలంపేట పంచాయతీ ఏక గాంధీనగరంలో రైతులకు పునరంకితమవుతూ ఏక సేద్య పెద్దల విభాగాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ఏక సేద్య పెద్దల విభాగంలో మొదటి బహుమతిగా నలభై వేల రూపాయల మొత్తాన్ని మొదటి బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని కడప శ్రీనివాసులు గారు, కేఎస్ గారు, గాంధీనగరం వాస్తవులు నలభై వేల రూపాయల మొత్తాన్ని, రెండవ బహుమతిగా ముప్పై వేల రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి దాతలు నెల్లూరు ఎస్ఎంఎస్ వంకాయల వ్యాపారం వారు రెండవ బహుమతిగా ముప్పై వేల రూపాయల మొత్తాన్ని, మూడవ బహుమతిగా ఇరవై వేల రూపాయల మొత్తాన్ని పల్లోలి బాల వెంకటయ్య గారు గాంధీనగరం వారు మూడవ బహుమతిగా ఇరవై వేల రూపాయల మొత్తాన్ని, నాలుగో బహుమతిగా పదహైదు వేల రూపాయల మొత్తాన్ని కడప మధుసూదన్ గారు గాంధీనగరం వారు నాలుగో బహుమతిగా పదహైదు వేల రూపాయల మొత్తాన్ని, ఐదో బహుమతిగా చింరెడ్డి శ్రీరాములు రెడ్డి గారు వరదాయపల్లి వాస్తవులు మాజీ పశు పోషకులు ఐదో బహుమతిగా పదివేల రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి దాతలు, ఆరో బహుమతిగా ఐదు వేల రూపాయల మొత్తాన్ని క్రీస్తు శేషులు చింరెడ్డి వర్ చిన్న వరదారెడ్డి గారు వరదాయపల్లి వాస్తవులు ఆరో బహుమతిగా ఐదు వేల రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి దాతలు.
హరీష్ అన్న అర్థం కావడం లేదన్నా.
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ఐదు వందల అడుగుల దూరాన్ని ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు స్థానాలకు కూడా వెనుకంజలోనే కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా?
జీవి సత్రం నుండి రెండు కిలో మూడు కిలోమీటర్లు అన్న.
కేకలు రావాలా, కేరింతలు రావాలా?
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత ఏడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు స్థానాలు కూడా అందుబాటులో లేవు జత. ఎనిమిదవ జత వారు అందుబాటులోకి రావాలి. శ్రీ మద్దిమాను గురప్ప స్వామి ఆశీస్సులతో పెనుమూడి పద్మావతమ్మ గారు, లింగాపురం గ్రామం, ప్రొద్దుటూరు మండలం జత అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Smb Ongole bulls.
తదుపరి తొమ్మిదవ జత కూడా అందుబాటులోకి రావాలి. ఏకలు రావాలా, కేరింతలు రావాలా?
గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు. ఆ నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా ఒక్క వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత నాలుగవ రౌండ్లో మొదటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు స్థానాలకు కూడా వెనుకంజలోనే కొనసాగుతూ ఉన్నాయి. చింతకుంట శంకరయ్య గారు, అన్నలూరు గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత చిరునామా. రోజు రెండు వేలు సంపాదిస్తాయంట, రోజు రెండు వేలు సంపాదిస్తాయంట. ఇక్కడ పందాలు గెలిచినటువంటి రోజు రెండు వేలు అయిపోతాయి. చింతకుంట శంకరయ్య గారు, అన్నలూరు గ్రామం, మైదుకూరు మండలం.
వస్తుంది. పడి నుండి వచ్చాయి పెద్ద వంగలి ఐఫోన్ లేదు.
ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత పదకొండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిన్న శనివారం పశువుకి వెళ్ళి ఆదివారం శ్రీపురం పందెంలో పెట్టారు. మళ్ళీ ఈ పందానికి పెట్టాడు. రోజు రెండు వేలు నట్టమవుతాందిట ఈ పందానికి పెట్టిందే. ఆదివారం నుంచి నా రోజు రెండు వేలు నట్టం నా ఈ పందానికి పెట్టాము, గ్యాప్ పెట్టి అంటున్నాడు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. చింతకుంట శంకరయ్య గారు, అన్నలూరు గ్రామం, మైదుకూరు మండలం జత ప్రదర్శాల మన ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత చిరునామా.
కేక కేకలు రావాలా, కేరింతలు రావాలా?
కొత్త బలారు ముందు పెట్టింది, ముందు పెట్టు.
ఏకా అవుటర్ బయట వాళ్ళు ఎవరునా? అవంటే భవనరు.
అలా బయట ఉండాలి.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి పద్నాలుగు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ జత వారు అందుబాటులోకి రావాలి. తొమ్మిదవ జత సిద్ధంగా ఉండాలి. కర్ర అందుబాటులోకి రావాలా? సమయం
నా జెండా తీసుకొని పోనా.
ముప్పై సెకండ్లు ఉన్నది.
పోనా.
కర్ర కర్ర రావాలా?
ఏమో ఐడియా లేదు. పూర్తి చేసి కూర్చున్నాయిలే.
పొలపటికి ఎద్దును పట్టరా. చింతకుంట శంకరయ్య గారు అన్నవూరు గ్రామం మైదుకూరు మండలం జత వారి కేటాయించినటువంటి సమయం పూర్తయ్యేసరికి పదహైదు వందల డెబ్బై ఆరు అడుగుల ఆరు ఇంచుల దూరాన్ని లాగి ఆ జత ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవు. ఇప్పుడే ఓనర్ తెలియజేయడం జరిగింది. రేపు దాపర్దానికి జతకి ఎద్దు కావాలంట. రేపు పందానికి రోజు రెండు వేలు నష్టం వచ్చిన బాధలే కట్టాలంట ఒక పందెం.